తిరుమల పోలీసులు అర్ధరాత్రి తిరుమలలో విస్తృతంగా తనిఖీలు చేశారు. ఏదైతే ఏరియా డామినేషన్ లో భాగంగా తిరుమల మొత్తం కూడా పోలీసులు జల్లెడ పట్టిన పరిస్థితి. తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాలతో డిఎస్పీ విజయశేఖర్ రాత్రి తమ బృందంతో దాదాపు ముప్పై మంది పోలీసులతో తిరుమలలో తనిఖీలు నిర్వహించారు. తిరుమల తిరుమల బాలాజీ నగర్, అలాగే లేపాక్షి, అలాగే ఆర్టీసీ బస్టాండ్ ప్రాంతాలలో కూడా పోలీసులు ముమ్మరంగా తనిఖీలు నిర్వహించారు. ఏదైతే ఆకతాయిలు కావచ్చు, లేకపోతే ఎవరైనా అనుమానితులు కావచ్చు, ఎవరైనా సరే ఇలా విజిబిలిటీ ఉన్న పోలీసును చూస్తే అక్కడ నుంచి భయపడి వెళ్లిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి నిత్యం ఈ ఏరియా డామినేషన్ లో భాగంగా తిరుమలలో ఇలాంటి కార్యక్రమం ప్రతినిత్యం కూడా చేయాలి అని ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు కూడా తిరుమలలో నిత్యం ఈ ఏరియా డామినేషన్ కార్యక్రమం నిర్వహిస్తాము. ఎవరైనా అనుమానితులు ఉంటే ఖచ్చితంగా పోలీసులకు సమాచారం ఇవ్వాలని కూడా డిఎస్పీ విజయశేఖర్ కోరిన పరిస్థితి.
లైట్ లైట్ వద్దులే.
ఏం పని చేస్తారయ్యా? ఎక్కడ? ఒకవేళ ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే మాకు చెప్పాలి. ఏదో డౌట్ ఉంది సార్, ఎవరు వచ్చారని చెప్పేసి ఇటు ఇన్స్పెక్టర్ చెప్పారు. ఈయన ఎవరో తెలుసు కదా? తెలుసు సార్. ఎవరు? ఎస్ఐ. ఎస్ఐ గారు. నేను లోకల్ బాగుంటుంది. నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈ ఏరియా డామినేషన్ అనేది తిరుపతి మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు తిరుపతి జిల్లా అంతాలో కూడా అన్ని సబ్ డివిజన్స్లో కూడా ఎవ్రీ వీక్ ఒకరోజు ఒక సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్స్లో కానీ వాళ్ళ ఇంపార్టెంట్ విలేజెస్లో కానీ టౌన్స్లో కానీ ఏరియా డామినేషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ వారం ఈరోజు తిరుమలలో మేము ఏఆర్, ఏపీఎస్పీ, స్పెషల్ పార్టీ అంతా ఒక ముప్పై మంది దాకా ఏరియా డామినేషన్లో భాగంగా two town inspector, traffic C I, one town staff, two town staff అందరూ కలిసి ఈరోజు ఏరియా డామినేషన్ చేయడం జరిగింది. తిరుమలలో బాలాజీ నగరు, తర్వాత C R O, bus stand, P S C three, Lepakshi ఈరోజు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ జనసమ్మర్దం, భక్తులు ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో పోలీసు విజిబిలిటీ ఉంటే, పోలీసు కనపడుతూ ఉంటే భక్తులకు, ఇక్కడ వచ్చే యాత్రికులకు ఒక భరోసా ఉన్నట్టుగా ఉంటుంది. ఏమన్నా ఉంటే ఇమ్మీడియట్గా మా దృష్టికి చెప్పగలుగుతారు. పోలీసు ఉన్నారు, ఇక్కడ తిరుగుతున్నారు, మనకు రక్షణలో భాగంగా ఉన్నారు కాబట్టి మనం భయపడాల్సిన అవసరం ఏమీ లేదు అని యాత్రికులకు ఒక భరోసా ఇవ్వడానికి, అట్ the same time ఇక్కడ అనుమానిత వ్యక్తులు కానీ లేదా ఏదైనా ఆకతాయి పనులు చేయాలనుకునే వాళ్ళకు కూడా అరే పోలీసు ఉన్నారు ఇక్కడ మనం ఏం చేస్తే వాళ్ళు పట్టుకుంటారు అనే ఒక భయం కలిగించడానికి కూడా దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందులో భాగంగానే ప్రతి వారం కూడా మేము ఎక్కడైతే యాత్రికులు ఎక్కువ ఉంటారో ఆ ప్రదేశాల్లో కూడా మేము ఈ ఏరియా డామినేషన్ అనేది రెగ్యులర్గా మొదలుపెట్టడం జరుగుతుంది.